Hi friends, welcome back to our channel. ఈరోజు డే ఫోర్ వెయిట్ లాస్ రెసిపీస్ని షేర్ చేస్తున్నాను. మార్నింగ్ నేను అవకాడో జ్యూస్ని తీసుకున్నాను. వన్ ఫుల్ అవకాడోను తీసుకొని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫోర్ సైడ్స్ ఇలా కట్ చేసుకొని లోపల ఉన్న సీడ్ని తీసేసి స్పూన్తో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మొత్తము అంతా తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిక్సీ జార్లో అంతా వేసుకొని మిల్క్ని నేను ఇక్కడ టూ ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ని యాడ్ చేశాను. హనీని యాడ్ చేశాను. ఈ హనీ బదులు మీరు బెల్లం కూడా వాడుకోవచ్చు. ఇలా మొత్తము నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా జ్యూస్ని ఇలా తీసుకున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్లో బేసన్ చిల్లా, శనగపిండి చిల్లాని తీసుకున్నాను. వన్ కప్ శనగపిండి, అలాగే క్యారెట్, బీన్స్, పచ్చిమిర్చి, జొన్నపిండి హాఫ్ కప్ వేసుకున్నాను. పాలకూర, మునగాకు, వాముని వామ్, జీలకర్ర యాడ్ చేశాను. సాల్టు టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకొని అన్నీ ఒకసారి వేసుకొని వాటర్ మధ్య వేసుకుంటూ మధ్య మధ్యలో ఒకసారిగా కాకుండా మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేస్తూ మనం చేత్తో ముద్దని అంటుకునేటట్టు బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. ప్యాన్ని గ్రీస్ చేసుకొని ఆ ముద్దను తీసుకొని చేత్తో స్ప్రెడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ప్యాన్ మీద స్ప్రెడ్ చేసుకోవాలి. టూ సైడ్స్ ఇక్కడ చూపిస్తున్న విధంగా టూ సైడ్స్ కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మొత్తము కాల్చుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో కాలిస్తే పైన మాత్రమే కాలుతుంది, లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా ఆయిల్ అప్లై చేసుకుంటూ మంట తగ్గించుకొని మీడియం ఫ్లేమ్లో నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా టూ సైడ్స్ కాల్చుకోవాలి. ఇలా నేను ఆఫ్టర్నూన్ లంచ్లో కర్డ్తో సర్వ్ చేసుకున్నాను. Thank you.